ఈ సంక్షేమ విభాగానికి చేదోడు వాదోడు అన్నిటికీ నేను ఉంటున్నాను అంతేకాకుండా మాకు నిజాం కాలంలో ఇచ్చినటువంటి ఇనాములు పన్నెండు కులాలకు నిజాం కాలంలో ఈ వృత్తివారికి ఇనాములు ఇచ్చాడు ఏవి సాకలి మంగలి కుమ్మరి కమ్మరి ఒడ్ల కన్సరి ఊరడి ఇట్లాంటి కులాలకు పన్నెండు కులాలు ఇచ్చాడు ఈ పన్నెండు కులాలు ఎందుకంటే పన్నెండు కులాలు సేవా కులాలు ప్రజలకు సేవ చేసేటువంటి కులాలు వృత్తి ధర్మాన్ని ఆచరించేటువంటి కులాలు అందుకని దీనికి నిజాం ప్రభువులు ఇనాములు ఇచ్చేరు వీళ్ళకి వెట్టి చాకిరి ఉండేది వెట్టి అంటే నిజాము కాలంలో కూడా వచ్చేటోడు ఒక ఊరికి పది ఊర్లకు వసూలు చేసుకునేటోళ్ళు పన్నును ఆ వసూలు చేసుకున్న పన్నును ఈ ఊరు నుంచి వేరే ఊరికి పోయేటప్పుడు ఎడ్ల బండి కట్టి ఇక్కడ సాకుల మంగళలు వీళ్ళంతా పోయేవాళ్ళు తెలువళ్ళు కుమారులు కమరళ్ళు వంటలు చేసి పెట్టుకోండి ఇవన్నీ ఈ వృత్తులు అట్లా ఉన్నందుకు ఈ పన్నెండు కులాలు లేకుంటే తెలంగాణలో ఆ ఊరు ఊరు కాదు పెంట అన్నాడు దాసరథి రంగాచార్యవారు ఆయన నాకు బాగా దగ్గర ఉండేది చనిపోయే వరకు కూడా అందుకని తెలంగాణ మీద ఉన్నటువంటి కలిగినటువంటి సాహిత్యాన్ని అంతా నేను ఆపోషణ పట్టినాను నేను ప్రొఫెసర్గా పనిచేసి ఉస్మాని సిటీలో రిటైర్ అయినా కాబట్టి మా వృత్తి ధర్మాన్ని ఆచరించడానికి మేము ఎప్పుడు వెనకాడలేదు మా వృత్తి ధర్మం నిజంగా నాయబ్రాహ్మణులకు ఐదు వృత్తులు ఉన్నాయి ఒకటి క్షౌరము వాయిద్యము వైద్యము మంత్రసాని దివిటి ఈ ఐదు వృత్తులు మావి మనిషి పుట్టి నుంచి సత్యదాకా సేవ చేసినటువంటి వృత్తి మాది మా వృత్తిని ఇప్పుడు ఎవరో వచ్చి వాళ్ళు ఏదో దొంగతనం చేసేసి ఏదో తీసుకుపోదామని చెప్పి చాలామంది ప్రయత్నం చేస్తున్నారు ఒకటి బ్రాహ్మణులకు మా కులాన్ని నాయ బ్రాహ్మణులు అంటున్నారు మన వాళ్ళు ఎందుకు బ్రాహ్మణులని అంటే బ్రాహ్మలో సగం పని మేము చేస్తున్నాం అది ఎట్లా తిరుపతిలో అన్నవరంలో సింహాచలంలో అనంతగిరిలో ఎక్కడున్న దేవాలయం పోయిన తర్వాత పొద్దున మేల్కొల్పి చేస్తారు మేల్కొల్పి చేస్తే వాయిద్యం కొట్టేటోడు మావాడే ముందర డ్యూటీ పట్టేటోడు మావాడే డ్యూటీ దేవునికి చుట్టూ రౌండ్గా తిరుగుతారు పోతారు గుడి చుట్టూ ఐదు జాగలు పెడతారు పలహారం పెట్టేసి అప్పుడు ఆయన లేపుతారు మళ్ళా పడుకుంటప్పుడు పౌర్ణమి సేవలో కూడా మాదే వృత్తి మరి ఇన్ని వృత్తులు మేము ఉన్నప్పుడు మేము అంటరాని వాడిని అయిపోయినాం మా వృత్తి ధర్మంలో మేము అంటరాని అంటరాని వాళ్ళు ఉన్నారని చెప్పి మాకు ఇనాములు ఇచ్చినారు అప్పుడు మాకు వేరే ఏం లేదు అని చెప్పి ఈ పన్నెండు కులాలకు నిజాం హతరాబల్దా చుట్టూ కూడా ఇనాములు ఇచ్చినారు దీన్ని బట్టి మొత్తం తెలంగాణ అంతా ఇచ్చారు అయితే ఇప్పుడు ఏమైపోయింది ఈ వృత్తికి వృత్తి ధర్మము పాడైపోయింది ఎవరెవరు వచ్చి మేము దుకాణం పెడతాం మా దీది మా దాది అని చెప్పి ఇప్పుడు రకరకాల కులాల వాళ్ళు వచ్చి మా వృత్తి ధర్మాన్ని వాళ్ళు దోసుకుంటున్నారు దోసుకుంటే మేమేమిటంటే పుట్టినప్పటి నుంచి సచ్చదాకా మేము సవరం చేయకుంటే బ్రాహ్మణుడికి లేదు ఒడుగంటారు అది లేదు వాడు యజ్ఞం చేయలేడు పనికిరాడు ఏ శ్లోకాలు చదివినా వాడు పనికి రాడు మొత్తానికి ఇది ప్రధానం రెండోది ఇప్పుడు దవాఖానలో కూడా కానిపోయిన సరే ఇంటికి వచ్చిన తర్వాత మా వాళ్ళే పని చేయాలి బాయికి తీసినప్పుడు దానికి దీనికి చేయాలి తర్వాత ఆ ఇంట్లో ఆడపిల్ల పెద్ద మనిషి అయినా మా వాళ్ళే చేయాలి ఇది కాకుండా చచ్చినప్పుడు దినాలు కూడా మేమే చేయాలి ఇప్పుడు నేను ఉన్నప్పుడు నేనే చేసిన నేను పోయేది అన్నిటికి పోయేది పనికి కానీ ఇప్పుడు మా వాళ్ళు చేస్తున్నారు మా పిల్లలంతా చేస్తున్నారు ఈ వృత్తి ధర్మాన్ని వేరేళ్ళు వచ్చి దోసుకుంటున్నారని మాకు తెలిసింది కాబట్టి వృత్తి ధర్మాన్ని దోసుకోకూడదు ఇంకొకటి ఈ కులాల వరకు చిన్న కులాలకు కార్పొరేషన్ పెద్ద కులాలకు ఫెడరేషన్లు ఇచ్చారు గవర్నమెంట్ పంతొమ్మిది వందల ఎనభై రెండులో మేము సంపాదించుకున్నాం ఫెడరేషన్లు వచ్చినాయి ఫెడరేషన్కు డబ్బులు ఇచ్చినారు గవర్నమెంట్ లోన్లు ఇచ్చినారు మాకు పరికరాలు కూడా ఇచ్చారు గవర్నమెంట్ పాత పోయినటువంటి వాళ్ళు మాకు కత్తి కత్తెర దువ్వెన అద్దము కుర్చీలు ఇవన్నీ కూడా ఇచ్చినారు అయితే సరే ఇప్పుడు బడ్జెట్ లేదు వీళ్ళు ఇవ్వలేదు మేము అడగడం లేదు కానీ ఈ ఫెడరేషన్లు ఇవన్నీ ఎవరికి ఉన్నాయి ఈ కులవృత్తుల వాళ్ళకి ఉన్నాయి వేరే వాళ్ళకి లేవు ఎవరో వచ్చి ఏదో ముస్లిం వచ్చి ఓటు పెడతాడు లేకుంటే ఇంకో పెడతాడు దుకాణం అంటే వీళ్ళు లేదు పెట్టడానికి వీలు లేదు ఎందుకంటే పుట్టిన సచ్చిన దాకా సేవ మేము ఊళ్ళో చేయాలి నడమంత్ర అన్న దోసక తినేది వాళ్ళు అయిపోయి మరి మా బతుకులు ఎట్లా మా బతుకులు ఆగమవుతున్నాయి కదా మా మేము తిండే తిని